లోపల పేషెంట్స్ ఉన్నారా? లోపల వచ్చేసి లోపల పేషెంట్స్ ఉన్నారా? పోలేరా? ఎవరు లేరు. చాలా పోరే మరి.
నా పేరు డాక్టర్ నరేష్ అండి. నేను ఇంతకుముందు కార్పొరేట్ హాస్పిటల్లో క్రిటికల్ కేర్ కన్సల్టెంట్ డాక్టర్ దగ్గర పనిచేసిన. అగేరు కార్తీక్, ప్రశాంత్, క్రాంతి అనే వ్యక్తులు నా దగ్గరకు వచ్చి ఆరెంజ్ హాస్పిటల్ పెట్టాలని చెప్పి నన్ను అప్రోచ్ అయ్యి నా దగ్గర నుంచి 9 కోట్ల వరకు డబ్బులు తీసుకుర్రు. ఆ తర్వాత తెలిసింది ఏంటి అని అంటే, ఆయన డాక్టరే కాదు, ఆయన ఫేక్ డాక్టర్ అని చెప్పి అగీరు కార్తీక్ కోర్టుకు పోయి కోర్టులలో సాక్ష్యాలు చెప్పిన సాక్ష్యాలు ఇవి. కోర్టు వాళ్ళని మోసం చేసిండు. దాని తర్వాత ఏం చేసిండు అని అంటే, ఒక ప్లాట్ కొన్నాం మేము. ఆ ప్లాట్లో నా సంతకం లేకుండా ఆయనే ఫోర్జరీ చేసేసి నా ప్లాట్ మొత్తం 2 కోట్ల రూపాయల ప్లాట్ అమ్మిండు ఆయన. దానికి సాక్ష్యం ఇది. రెండు, ఆయన తిన్న డబ్బుల లెక్క ఇది. చిట్టా ఆడిట్ అడిగితే పోలీసు వాళ్ళ పోయి ఫాల్స్ కేసులు పెట్టి పోలీస్ శాఖ వారిని తప్పుదోవ పట్టించి కేసులు పెట్టి చేస్తున్నాడు ఆయన. ఆయన చేసిన ఫోర్జరీ డాక్యుమెంట్లు పోలీసు వాళ్ళకి ఇచ్చిన విట్నెస్లు ఇవన్నీ, పోలీసు వాళ్ళకు సబ్మిట్ చేసిన ఫాల్స్ విట్నెస్లు ఇవన్నీ. దీని అన్నిటికి సంబంధించిన డాక్యుమెంట్లు, ఎవిడెన్స్లు అన్నీ నా దగ్గర ఉన్నాయి. అయిన తర్వాత మన వాళ్ళతో మాట్లాడి పెద్ద మనుషులు పెట్టి చేపిస్తా అన్నాక మా వాళ్ళకి ఏం చేసినానంటే 5.5 కోట్లకు 6 కోట్ల రూపాయలు నాకు రావాల్సిన 10 కోట్ల మందం కాదు, ఆరే ఇస్తా అని చెప్పి చెక్కులు ప్రామిసర్ నోట్లు ఇచ్చిండు. చెక్కులు ప్రామిసర్ నోట్లు ఇచ్చిన తర్వాత మరి వాటికి సంబంధించిన డీటెయిల్స్ ఏందని అడగడానికి వస్తే మా మేడం మీద SC/ST case పెట్టించిండు, వాళ్ళ ఫ్రెండ్ని తీసుకొని వచ్చి. అదేందని చెప్పి మేము మాట్లాడడానికి పోతే ఇంటికి మనుషుల్ని బెదిరించి మనుషుల్ని పంపించి రాత్రిపూట ఇక్కడికే పిలిపించి డబ్బులు ఇస్తా అని చెప్పి కూర్చోబెట్టి చెక్కులు ప్రామిసర్ నోట్లు తీసుకొని కత్తులు పెట్టి బెదిరించారు. లైట్లు సీసీ కెమెరాలు బంద్ చేసి ఇదే ప్రిమిసెస్లో ఇదే చేసిండు. ఇదేందని అడిగితే ఇంటికి మనుషుల్ని పంపించిండు. సరే ఇట్లా కాదు అని చెప్పి నేను పోలీస్ శాఖ వారిని కలిసి విషయం అంతా చెప్పిన. చెప్పిన తర్వాత ఏం పోయి ఇట్లా కబ్జా పెట్టిండు. ఇది ఏంది అని చెప్పి నేను అడిగిన. ఇది ఏందని అడిగితే ఇగో తాళాలు బలగొట్టి మనుషుల్ని పంపించి బెదిరించి ఇగో ఇట్లా ఇది కార్తీక్ చేసే అగత్యాలి. అగీరు కార్తీక్ ఆయన కాంగ్రెస్ నాయకుల్ని కూడా తప్పుదారి పట్టించి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా మోసం చేస్తున్నాడు. ఇగో ఇట్లా ల్యాండ్ మీద ఈ స్థలం అమ్మబడదు, కొనబడదు అని చెప్పి, అది మా అత్తగారి పేరు మీద ఉంది. అది ఎవరైతే కాంగ్రెస్ నాయకుల్ని ఆయన తీసుకొచ్చి పెట్టిండో వాళ్ళందరికీ విషయం అర్థమై వెళ్ళిపోయారు అక్కడి నుంచి. ఈ మోసాలు అనే ఆప్తలేడు ఈయన. ఈయన 15 ఏళ్ళకెళ్ళి ఆ హాస్పిటల్లో ఈ హాస్పిటల్లో డాక్టర్గా చెప్పుకొని చలామణి అవుతుండు. కోర్టుకు పోయి దొంగ సాక్ష్యాలు. ఇప్పుడు చైనా ఎంబీబీఎస్ ఆయన సర్టిఫికేట్ లేదు, కోర్టుకు పోయి సాక్ష్యాలు ఎట్లా చెప్తాడు? అది కూడా ఆర్మ్స్ యాక్ట్ కేసుకి, మర్డర్ కేసులకు పోయి ఎమ్మెల్సీ కేసులు పెట్టేసి ఆడికి పోయి ఆయన చెప్పొచ్చిన సాక్ష్యాలు కూడా ఉన్నాయి నా దగ్గర. ఒకటి కాదు, రెండు కాదు, ఇవన్నీ కాదని చెప్పిన తర్వాత నేను మీడియా మిత్రుల దగ్గరికి రావాల్సిన ఉద్దేశం ఏంటి అని అంటే ఇదే విషయాల గురించి నేను అడిగిన. సో నా